M nine Telugu news కు స్వాగతం. కామారెడ్డి జిల్లా నిజాంసాగర్ మండల్లో మాగిగెట్ వద్ద రాష్ట్ర రోడ్డు భద్రత ముప్పై ఐదో మహోత్సవాలు నిర్వహించారు. ఈ సందర్భంగా ప్రతి ఒక్కరూ రోడ్డు భద్రత నియమ నిబంధనలను పాటించాలి Madnoor assistant motor vehicle inspector G Srinivasarao తెలిపారు. పూర్తి వివరాలకి వెళ్తే, రోడ్డు మీద నడిచే, వాహనాలు నడిపే వాళ్లు ప్రతి ఒక్కరూ రోడ్డు నియమ నిబంధనలను తప్పక పాటించాలని assistant motor vehicle inspector G Srinivasarao అన్నారు. నిజాంసాగర్ మండలంలోని మాగి గ్రామ గేటు వద్ద ఆటో డ్రైవర్లకు, ప్రజలకు, యువకులకు, వాహనదారులకు జాతీయ రహదారి భద్రత మాసోత్సవాల్లో భాగంగా రవాణా శాఖ, పోలీస్ శాఖ ఆధ్వర్యంలో అవగాహన సదస్సును నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ driving licence, insurance, R C book, pollution certificate కలిగి ఉండాలని అన్నారు. వాహనాలు నడిపేటప్పుడు అతివేగంగా నడపవద్దని, అన్ని జాగ్రత్తలు పాటిస్తూ వాహనాలను నడిపించాలని సూచించారు. కారు నడిపేటప్పుడు సీట్ బెల్ట్ తప్పకుండా పెట్టుకోవాలని అన్నారు. ఆటో డ్రైవర్లు నిబంధనల ప్రకారం ఆటోలో అధిక జనాలను కూర్చోబెట్టకూడదని, ఆటోలో డ్రైవర్కు ఇరువైపులా సీటు పైన ఎవరిని కూర్చుండబెట్టుకోవద్దని సూచించారు. రోడ్డు ప్రమాదాలను నివారించాలంటే ప్రతి ఒక్కరు భద్రత నియమాలు పాటించాలని కోరారు. ఈ సందర్భంగా నిజాంసాగర్ స్థానిక ఎస్ఐ రాజశేఖర్ మాట్లాడుతూ మద్యం సేవించి, హెల్మెట్ ఉంచకుండా ద్విచక్ర వాహనాలు నడిపి తమ విలువైన ప్రాణాలు పోగొట్టుకుని కుటుంబాలకు దూరం కావద్దని కోరారు. ద్విచక్ర వాహనదారులు తమ వాహనం నడిపేటప్పుడు తప్పకుండా హెల్మెట్ ధరించాలని సూచించారు. వాహనం నడిపిస్తూ సెల్ ఫోన్లో మాట్లాడవద్దని, అతివేగంగా నడపవద్దని పలు సూచనలు చేశారు. ఈ కార్యక్రమంలో వడ్డేపల్లి గ్రామ పంచాయతీ సర్పంచ్ సంధ్య పండరి, ఉప సర్పంచ్ బొజ్జ అంజయ్య, హసన్పల్లి సర్పంచ్ సంగమేశ్వర్ గౌడ్, చాకలి పండరి, గంగాధర్, అనిల్, రాజారాం లాల్ సింగ్, పోలీస్ కానిస్టేబుల్ శ్యామ్, సాయిలు, లక్ష్మణ్, ఆటో యూనియన్ అధ్యక్షుడు లింగాగౌడ్, ఉపాధ్యక్షుడు యూసుఫ్, అబ్దుల్ రజాక్, మసూద్, ఖుర్షిద్, కైసర్, వాహనదారులు తదితరులు పాల్గొన్నారు.